విభీషణుడు రావణునితోని వాళ్ళ అన్నతోని, అన్న వలదు, సీతమ్మ వారిని వారికి అప్పచెప్పి శరణను వేడుకుందంపా, అన్న నా మాట విను. రవణ సీతను విడవు, శ్రీరాముల వేడద నడవు, రవణ సీతను విడవు, రాముడు నారాయణుడనుకో, భూమిజ కమలాంబాయనుకో, అగ్నివాస్తములు అంటినయనుకో, నిన్ను వెదలలో దృంచెదరనుకో, నా మాటలు బహు నమ్మితి వినుకో, రముల సీతను విడవు, శ్రీరాముల వేడద నడవు, రవణ సీతను విడవు. పద దూరము లేదనుకో, కావర మక్కెర రాదనుకో, దైవకృతంబులు ఉదబోదనుకో, అగ్ని నిన్ను వెదలలో దృంచెదరనుకో, పులిగోరుల వలె పొడిసెదరనుకో, నా మాటలు బహు నమ్మితి వినుకో, రముల సీతను విడవు, శ్రీరాముల వేడద నడవు, రవణ సీతను విడవు. పద దూరము లేదనుకో, కావర మక్కెర రాదనుకో, అయోధ్యపురి ఇప్పుడతడు కయ్యానికు నిన్ను కలిసెదరనుకో, నిన్ను వెదలలో దృంచెదరనుకో, అగ్నివాస్తములు అంటెదరనుకో, నా మాటలు బహు నమ్మితి వినుకో, రముల సీతను విడవు, శ్రీరాముల వేడద నడవు, రవణ సీతను విడవు. అన్న ఆయన నారాయణుడు నిన్ను విడిచిపెట్టడు, మనం పొయ్యి శరణని వేడుకుందాం పమ్ము, నా మాట విను. నువ్వు ఎవనివిరా, నువ్వు నా తమ్మునివి కాదు, పొమ్ము, నా చెంతన ఉండకు పొమ్ము అని రావణాసురుడు విభీషణుని ఎల్లగొడతాడు.
వందనములు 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 శ్రీరామ, వందనములు శ్రీరామ. దండధరామ దండ కుల జగతి రఘురామ, కుల జగతి రఘురామ. వందనములు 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 శ్రీరామ. ధనుజులు బహువిధములైరి దండమునారింప దండమునారింప. వాసుడవి భీషణ హరిదాసుడవై నీవుండు, హరిదాసుడవై నీవుండు. విభీషణ, నీవు శరణని నా చెంతకు వచ్చితివి, హరిదాసుని ఉండు నా దగ్గర.